జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రతి ఒక్కరూ వ్యాయామం అనేది ఖచ్చితంగా చేయాలి. అది జిమ్కే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూడా చేయొచ్చు. మేమైతే డైలీ ఒక వేరియేషన్ పెట్టుకుంటాము. ఈరోజు వచ్చి షోల్డర్ అనమాట. షోల్డర్కి వచ్చి ఎన్ని వేరియేషన్ చేస్తామో చూడండి మీరే. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఫస్ట్ మనం జిమ్ స్టార్ట్ చేయకముందే వార్మప్ అనేది చేయాలి. ఈ వీడియోలో మేము వార్మప్ అనేది పెట్టలేదు. రేపు వచ్చే వీడియోలో ఖచ్చితంగా మేము వార్మప్ అనేది ఎలా చేయాలి అనేది పెడతాను. మనం వార్మప్ అనేది కంపల్సరీగా జిమ్లో యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చి సెకండ్ వేరియేషన్ అనమాట. ఇలా చూడండి, షోల్డర్కి ఇది ఎప్పుడు జిమ్కి వెళ్ళేటప్పుడైనా సరే, ఇంట్లో అయినా సరే డైలీ ఒకసారి లెగ్కి, షోల్డర్కి ఈ విధంగా మనం ఏదైనా పెట్టుకున్నప్పుడు ఆ రోజంతా దాని వరకే చేయాలి. ట్రైసిప్స్, బైసిప్స్ ఏదనుకుంటే అది ఓన్లీ వన్ డే దాని వరకే చేయాలన్నమాట. వాళ్ళ టెస్ట్కి చేస్తే టెస్ట్ వరకే, చెస్ట్కి పెట్టుకుంటే చెస్ట్ వరకే చేసుకోవాలి. ఆ విధంగా మనం అనేది వన్ డే అనమాట కన్ఫామ్గా పెట్టుకోవాలి. ఇది వచ్చి ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే. ఈ విధంగా ఒక 4-5 వేరియేషన్స్ చేసుకుంటే మనం చేయడానికి కూడా బాగుంటుంది, బాడీ కూడా ఫిట్గా ఉంటుంది. మీరు అలాగే ఇంట్లో కూడా 2 డంబెల్స్ ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. మనం జిమ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. కానీ టైం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జిమ్కి వెళ్ళొచ్చు. ఇలా మా ఫ్రెండ్ మేము ఇద్దరం 2 వేరియేషన్స్ ఈ విధంగా చేసామన్నమాట జిమ్లో. వార్మప్ అనేది మర్చిపోకుండా ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చేస్తేనే మనకు కూడా బాగుంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే, జిమ్ చేసేటప్పుడు కంపల్సరీగా మీరు తీసుకునే ఫుడ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఫుడ్ అనేది ఎలా ఉండాలంటే, మార్నింగ్ వరకు ఓన్లీ ఫ్రూట్స్ అలాంటివి తీసుకోవాలి. బయట ఫుడ్ అయితే అస్సలు తినకూడదు. ఏమన్నా చికెన్ మటన్ తినాలనుకున్నా కానీ ఇంట్లో చేసుకొని తినాలన్నమాట. అప్పుడే మనకు ఆరోగ్యంగా ఉంటుంది. అది కాక బాడీ బిల్డ్ అవ్వాలంటే ఓన్లీ 70% ఫుడ్ మీదనే ఆధారపడి ఉంటుంది. మనం తీసుకునే ఫుడ్ వల్లే బాడీ ఫిట్నెస్ కూడా ఉంటుంది అనమాట. ఇలా షోల్డర్కి ఇది వచ్చి వేరియేషన్ వచ్చి షోల్డర్కి బ్యాక్ అనమాట. ఖచ్చితంగా మనం తినే ఫుడ్ను ఫ్రూట్స్ తీసుకోండి డైలీ. ఉదయాన్నే వచ్చి అనమాట. ఉదయం మార్నింగ్ వచ్చి ఫ్రూట్స్, మిల్క్, ఓట్స్ ఇలాంటివి తీసుకోండి. మధ్యాహ్నం మీరు ఫుల్ మీల్స్ ఏదైనా తీసుకోవచ్చు. నైట్ కూడా అంతే, లైట్ ఫుడ్గా తీసుకోండి. ఇంకా మీకు వీలైతే వే ప్రోటీను ఆ విధంగా తీసుకోవడం కూడా ఇంకా మంచిది. అది వే ప్రోటీన్ అనేది మనం తీసుకునే ఫుడ్ క్యాలరీస్ తక్కువ ఉన్నా కూడా అవి మనకు బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట మజిల్ బిల్డ్కి. ఇంకా లాస్ట్ అనమాట, ఫోర్ ఆర్మ్స్ కొట్టేసి ఇంటికి వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామితో ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళడం నాకు అలవాటు. మనకు జిమ్ పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంది. అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని మీట్ అయిపోయి అలా దండం పెట్టుకొని వెళ్ళిపోతాం ఇంటికి. ఫోర్ ఆర్మ్స్ కంపల్సరీగా యాడ్ చేసుకోండి. జిమ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తాం అనగా ఒక 10 minutes minimum 10 minutes అన్న ఫోర్ ఆర్మ్స్ చేయాలి. ఫోర్ ఆర్మ్స్ చేయడం వల్ల మనకు హ్యాండ్ గ్రిప్ అనేది చాలా పెరుగుతుంది. చూడండి, ఫోర్ ఆర్మ్స్ ఇలా చేస్తాం అన్నమాట. దీంట్లో కూడా 2-3 వేరియేషన్స్ చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మనకు ఫోర్ ఆర్మ్ బాగా డెవలప్ అవుతుంది. కంపల్సరీగా నేనైతే ప్రతిరోజు ఫోర్ ఆర్మ్ అనేది చేస్తానన్నమాట. ఫోర్ ఆర్మ్ చేసిన తర్వాత మనకు ఫోర్ ఆర్మ్ అనేది చాలా ఫిట్గా అవుతుంది. నాకైతే ఫోర్ ఆర్మ్ మీద చాలా ఇంట్రెస్ట్, ఖచ్చితంగా డైలీ చేస్తాను నేను. ఇంకా అలాగే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్ళి తనకి నమస్కారం పెట్టేసుకొని ఇంటికి వెళ్తున్నాము. Okay, bye friends.